నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే మొక్కబోని కక్ష. అంబేద్కర్ కూడలి నుంచి ట్యాంక్ బండ్ రోడ్డులో ఓవైపు కనిపించిన మొక్కలు, నగరంలో కానరాని పచ్చదనం, కంటోన్మెంట్ రోడ్డులో మొక్కలు లేని సెంటర్ డివైడర్ మనం చూస్తూ ఉన్నాం. వేసవి వస్తే విజయనగరంలో ఉండలేమని ఉత్తరాంధ్ర వాసులు చెబుతూ ఉంటారు. పచ్చదనం లేకపోవడం, కాలుష్య తీవ్రత పెరగడం, గతంలో వేసిన మొక్కలు కానరాకపోవడం, నీటి వనరులు తగ్గిపోవడం తదితర కారణాలతో ఈ దుస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం రెండు వారాలుగా ఎండలు భగ్గుమంటూ ఉన్నాయి. జిల్లా కేంద్రంలో అడుగు పెట్టలేని పరిస్థితి ఉంది. సేద తీరేందుకు సైతం చాలా చోట్ల చెట్లు కరువయ్యాయి. గత ప్రభుత్వ హయాంలో నివారణ చర్యలు శూన్యం. ఈ నేపథ్యంలో అధికారులు దృష్టి సారించవలసిందేనన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పెరిగిన తీవ్రత, దేశంలో కాలుష్య తీవ్రత ఎక్కువగా ఉన్న నగరాల్లో విజయనగరం ఒకటి. ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వీటి అగ్రహారం, కస్బా ఉన్నత పాఠశాల, నగరపాలిక కార్యాలయం, బొబ్బిలి గ్రోత్ సెంటర్ల యంత్రాలు ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడికి వెళ్ళినా సరే ఎండ బగా బగా అన్నట్టుగా ఉంటూ ఉంది. కానీ చెట్లు అయితే మాత్రము ఎక్కడికైనా వెళ్ళి సేద తీరాలన్నా సరే విజయనగరం జిల్లాలో బొబ్బిలిలో కానీ చాలా ప్రాంతాల్లో అయితే మాత్రము చెట్లు అనేవి నీడని ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయి. అసలు చెట్లు ఉంటే కదా నీడని ఇవ్వడానికి. కనీసం కనీసం అంటే కనీసం కూడా అధికారులు ఎందుకు వీటిపై దృష్టి సారించడం లేదనేది ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఒక్కసారి మనం చూస్తే నిరక్షరాస్యుడు, చదువుకోలేని ఒక రైతు ఆ చెట్టు ఎంత అవసరం అనేది అతనికి ఎవరూ చెప్పరు, ప్రకృతి చెప్తుంది. ఎందుకనంటే ఒక చెట్టును నాటాము అంటే అది భవిష్యత్తులో అది నీడని ఇస్తూ ఉంటుంది, అది ఫలాలను ఇస్తూ ఉంటుంది. ఒకవేళ పొలంలోనికి ఎండ తీవ్రతగా ఉండేటప్పుడు ఆ చెట్టు కిందకి వెళ్ళి ఆ యొక్క తెచ్చుకున్న అన్నం అక్కడ తినాలి కష్టకాలం చేసిన తర్వాత అనే ఒక రైతుకు ఉన్న ఆవేదన కూడా ఇంత చదువుకుంటున్నాం చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి పాఠ్య పుస్తకంలో చెట్లు అవసరం, చెట్లు నీడనిస్తుంది, చెట్లు గాలినిస్తుంది అని చెప్పుకోవడానికి మాత్రమే ఇక్కడ కనిపిస్తున్న వైనం. ఇంత ఎండ తీవ్రత అనేది ఎంత వస్తూ ఉందో రాబోతున్న రోజుల్లో ఇక్కడ భవిష్యత్తు తరాలకు ఎంత అవసరమని ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం కొన్ని లక్షల కోట్ల రూపాయలతో చెట్లు నాటనని అధికారులు చెప్తున్నా సరే కనీసం పట్టించుకోలేని వైనం ఇప్పుడు ఈ వేసవి రాగానే ఎక్కడికి వెళ్ళాలి అని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు చాలా ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఒక పక్క వేడి భగభగమంటుంది, కానీ ఎన్ని కిలోమీటర్ల దూరం వెళ్ళినా సరే ఒక్క దగ్గర చెట్టు అనేది కనిపించడం లేదు. డివైడర్ వైపు కూడా చూస్తున్నా సరే వాహనదారులు కానీ ఎండ తీవ్రత పెరుగుతూ ఉండడంతో ఎక్కడికి వెళ్ళాలా అన్నట్టుగా ఇక్కడ ఈ వైనాన్ని చూస్తూ ఉంటే ప్రజల ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉన్నట్టుగా ఈ ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. కాయల పండగ ఆశలు వంగగా అంటూ ఆరుగాలం కష్టపడి చెమటోడుస్తున్న రైతులకు నష్టాలే మిగులుతూ ఉన్నాయి. ప్రస్తుతం కూరగాయల ధరలు తగ్గడంతో పంటను అమ్మలేకపోతూ ఉన్నారు అని సారి కప్పలేడు. ఆరు ఎకరాల వంగ పంట వేశారు. నెల రోజుల క్రితం మంచి కాపుకు వచ్చింది. ఒక్కో మొక్కకు పది నుంచి పదిహేను వరకు కాయలు కాస్తాయి. అయితే బయట మార్కెట్లో కిలో రెండు రెండు రూపాయలే పలుకుతూ ఉండటంతో కోయకుండానే వదిలేశారు. ఒకవేళ అమ్మినా మార్కెట్కి వెళ్ళి వచ్చేందుకు ఖర్చులు కూడా రావని బోరమంటున్నారు. ప్రస్తుతం కాయలన్నీ పండి రాలిపోతూ ఉన్నాయి. అటు వెళ్ళగా చూసేవారు అవాక్కమవుతూ ఉన్నారు. ఇదే మండలంలోని చూస్తూనే ఉన్నాం. ఇక్కడ రైతన్న ఆరుగాలం కష్టకాలం. ఇతను పండించిన పంట మొత్తం కూడా ఒకేసారి గిట్టుబాటు ధర రాకపోవడంతో ఎంతో బాధపడుతున్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే విజయనగరంలో ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. ఈ మందులు ప్రాణాల పోయి తీస్తాయంటూ విచ్చలవిడిగా మత్తు డ్రగ్స్ విక్రయాలనంటూ ఆపరేషన్ గరుడు దాడిలో వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇక్కడ మన బాబు ఒకటి దగ్గు, ఒళ్ళంతా నొప్పులు అంటూ ఓ రోగి అడిగితే ఈ మాత్రలు టానిక్ తీసుకెళ్లి భోజనం తర్వాత రెండు పూటలు ఐదు రోజులు వేసుకో, రెండు వందల యాభై రూపాయలు ఇవ్వని దుకాణ యజమాని చెప్తూ ఉన్నాడు. చూస్తూ ఉన్నాం. విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో రెండు వేల నూట డెబ్బై ఆరు మందుల దుకాణాలు ఉన్నాయి. రెండు చోట్ల పదిహేను దుకాణాలపై దాడులు జరిపారు. వైద్యులు రాసిన చీటీ లేకుండా వ్యాపారులు తమకు తెలిసిన పరిజ్ఞానంతో ఏవో మందులు అంటగడుతూ ఉన్నారు. కొందరు మత్తు కలిగించే ఔషధాలు విచ్చలవిడిగా విక్రయాలు కలిగిస్తూ ఉన్నారు. దగ్గు మందు కొన్నదెవరనంటూ ఇక్కడ ఆరా తీస్తూ ఉన్నారు. విజయనగరంలో రత్నం ఫార్మా న్యూటికల్స్ మద్యం తాగినంత కిక్కు వచ్చే దగ్గు మందు విక్రయిస్తున్నట్లు తనిఖీల్లో గుర్తించారు. ఇటీవల డెహ్రాడూన్ నుంచి మూడు వందల ఐదు సీసాలు తెప్పించి వాటిలో దుకాణంలో నలభై సీసాలు స్వాధీనం చేసుకున్నారు. మిగిలిన సరుకు ఏమైందని అధికారులు ఫార్మసిస్ట్ని ప్రశ్నించగా అధిక సంఖ్యలో ఓ కాయలు తీసుకువెళ్లారని చెప్తూ ఉన్నారు. ఆ వ్యక్తి తన కోసమా ఇతరులు విక్రయిస్తున్నారని కోణంలో ఆరా తీస్తూ ఉన్నారు. Vigilance and enforcement Barli S P Prasadarao మాట్లాడుతూ ఉన్నారు. ఏళ్ల క్రితం నాటి కాలం నాటి చెల్లిన మందులపై ముద్రించిన బ్యాచ్ నెంబర్ తయారు చేసి ముగిసిన గడువు తేదీ తొలగించి విక్రయిస్తున్న స్క్రిప్ట్లు వెయ్యికి పైగా దొరికాయి. వీటికి రికార్డులు లేవు. చిన్నపిల్లలకు వాడే మందుల కాలం చెల్లినవే ఉంటుందని గుర్తించాం. వైద్యుడు సిఫార్సు లేకుండా కాలం చెల్లిన మందులు అమ్మకాలకు సంబంధించి దుకాణ యజమాని ఆయన భార్యపై రెండు క్రిమినల్ కేసులు కూడా నమోదు చేశామని అధికారులు చెప్తూ ఉన్నారు. అధికారులు గుర్తించిన కాలం చెల్లిన మాత్రలు కూడా అమ్ముతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఒకేసారి విచ్చలవిడిగైతే మాత్రం ఆపరేషన్ గరుడలో చాలా వరకు బయటపడుతూ ఉన్నాయి. ప్రాణాలు పోతూ ఉన్నాయి. కొన్ని మాత్రలు వేస్తే ప్రాణాలు బ్రతికిస్తాయి, కానీ ఎక్స్పైర్ ఐటమ్ కూడాను ఈ మందు దుకాణాలు అయితే మాత్రము అమ్మవేయడంతో చాలా వరకు విచ్చలవిడిగా ప్రతి ఒక్క మందుల దుకాణంకి వెళ్ళినా సరే వాళ్ళు డాక్టర్లు ఒకటి చెప్తే వీళ్ళకి తెలిసిన ఒక తెలివితేటలతో వాళ్ళ దగ్గర ఉన్న తక్కువ ఉన్న ఇక్కడ స్క్రిప్ట్ ఏవైతే ఉంటాయో మందులు అది వాళ్ళకి తెలియదు కాబట్టి కొనే వాళ్ళకి ఈ మందులు తీసుకువెళ్ళి అని తక్కువ ఎక్కువ డబ్బులు అమ్ముకోవడం కూడా జరుగుతూ ఉంది. వీటిపై క్రిమినల్ కేసులు కూడా చేస్తున్నామన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే బొబ్బిలి ప్రధాన అంశం ఒకసారి చూద్దాం. బొబ్బిలికి వెక్కెళ్ళానంటూ ఈ ప్రాంతంలో ఇక్కట్లు తప్పడం లేదు. బొబ్బిలి పట్టణంలోని అరవై ఏడు వేల మంది ఉన్నారు. వార్డులు ముప్పై ఒకటి, కుళాయిలు నాలుగు వేల ఎనిమిది వందలు, అవసరమైన తాగునీరు పద్దెనిమిది ఎంఎల్ఎంఈడు, ప్రస్తుతం ఇస్తున్నది మూడు పాయింట్ ఎనిమిది ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్డీ.
ప్రస్తుతం పట్టణంలోనికి తాగునీటి ఎద్దడి తీవ్ర రూపం దాలుస్తుంది. ఒక పక్క భోగరాజపురం పంప్ హౌస్ పథకం శిథిల వ్యవస్థకు చేరింది. మరో పక్క వేగావతి నదిలోని ఇన్ఫిల్టర్ బావుల్లోనే ఊరి నీటి శాతం తగ్గి ఫలితంగా ప్రజలకు అవసరం మేర తాగునీరు అందించలేమని దుస్థితి నెలకొంది. ప్రస్తుతం రెండు రోజులుగా కుళాయిల నుంచి కూడా అందిస్తూ ఉన్నారు. వేగావతి నుంచి పట్టణంలోని రిజర్వాయర్లకు తాగునీరు అందించే భోగ భోజరాజపురం ప్రధాన పైప్ లైన్ పూడిగా పూర్తిగా పాడైపోయింది. ఎనిమిది చోట్ల లీక్ ఉండడంతో పంపింగ్ అవుతున్న వీళ్ళు పది శాతం వృధాగా పోతుంది. రెండు రోజుల కిందటే పాలకవర్గ సభ్యులు పథకాన్ని పరిశీలించారు, లోపల తెలుసుకున్నారు. వేసవిలోనైనా సరిచేస్తారా లేదా అలాగే నెట్టుకొస్తారో చూడాల్సింది అన్నట్టుగా చూస్తూ ఉన్నాం. రెండేళ్లుగా వేగావతి నదిలో పనిచేయని ఊటబావిని మనం చూస్తూ ఉన్నాం. శివార ప్రాంతాల్లో కుళాయి వద్ద పాట్లు పడుతున్నట్టుగా కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే నదిలో ఊటబావుల వద్ద ఇసుక తవ్వకాలు కట్టడి చేయాలి, బావుల్లో మేటలు తొలగించాలి, ప్రధాన పైపులు సబ్లైన్ లీకులు అరికట్టాలి. భోజరాజపురం హెడ్ వాటర్ వర్క్స్ నది నుంచి నాలుగు బావుల ఓటు పనిచేయడం లేదు. ఎవరు ఇది చేస్తారు? ప్రజల, మహిళల? ఇవన్నీ చేయాల్సింది అధికారులు, ప్రజాప్రతినిధులు. ఇప్పటికీ కూడా ఒక పక్క బొబ్బిలి పట్టణంలో తాగడానికి కూడా నీరు అందక చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నా సరే ఇంకా వాటి సమస్యల గురించే మాట్లాడుతున్నారు. కానీ సమస్య తీరేటప్పుడు అన్నట్టుగా ఇక్కడ మహిళలైతే మాత్రము శివార ప్రాంతంలో కుళాయిల వద్ద నీళ్ళ కోసం పాటలు పడుతూ ఉన్నట్టుగైతే ఇక్కట్లో మనం చూస్తూనే ఉన్నాం. చూస్తూ ఉండండి ఎంఈ న్యూస్. నేను మీ ఎంఈ నాయుడు.